కోడి జానకమ్మ, కోదాటి యశోద, పరశనబోయిన ప్రశాంతి, పెరుమాళ్ళ వజ్రమ్మ, నక్క కలమ్మ, సింగం లక్ష్మమ్మ, నక్క సుమలత, నక్క హారిక, చిరుమర్రి అరుణ, మజ్జిగపు జ్యోతి, బంటు మల్లమ్మ, నారావత్తుల నాగేంద్రాచారి, కందిమల్ల నరసమ్మ, బంటు భవాని, బంటు రజిత, గొట్టె అనిత, సకినాల మనెమ్మ, నక్క పద్మ, కోడి రెక్క లక్ష్మమ్మ, బొడ్డు అంజమ్మ, షేక్ బాబర్, గగినపల్లి అనసూయమ్మ, దోనేటి ఎల్లమ్మ, రెమడాల లచ్చయ్య, నారావత్తుల మల్లాచారి, పల్లపు మమత, ఏదుల్ల పద్మాకర్ రెడ్డి, నక్క శైలమ్మ, దంతమల్ల కమలమ్మ, జక్కల సరిత, దోనేటి వెంకన్న, భూపతి సాయి ధనమ్మ.
శెట్టిపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభ కార్యక్రమానికి ఈ రోజున వేములపల్లి ఎంఆర్ఓ గారి టీము శెట్టిపాలెం గ్రామంకు రావడం జరిగింది.
ఈ రోజున దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులు గ్రామ సభలో వచ్చి నేను దరఖాస్తు గతంలో ప్రజాపాలన కార్యక్రమంలో రేషన్ కార్డు కోసము, ఆత్మీయ భరోసా కోసము, అదేవిధంగా ఇల్లు లేదని చెప్పని దరఖాస్తు చేసుకుని ఉన్నాం.
ఇంతవరకు కొత్త రేషన్ కార్డు అయిపోతున్నారు. దాదాపు 1000 మంది దాకా వాళ్ళకి ఎందుకు ఎంతమంది ఆమోదించారు? మరి ఆమోదించడం కోసం మీటింగ్ పెట్టుకుని మీరు ఏదో ఫస్ట్ తప్ప ఓన్లీ అప్లికేషన్ పేరు మాత్రం చదువు తప్ప ఇంకా చదవండి. ఆమోదించడం కోసమా కాదా? అది ఒకటే వాడ.
మళ్ళీ కూడా ఏదైతే గవర్నమెంట్ వాళ్ళు లిస్ట్ అవుట్ చేసారో అందులో మా పేరు రాలేదని చెప్పని కోరడం జరిగింది.
భరత్ గారు డౌట్స్ రేజ్ చేశారు. ఇందులో దీనికి నేను జవాబు ఇస్తున్నాను.
దానికి సంబంధిత అధికారులు సరైనటువంటి సమాధానం చెప్పకుండా మళ్ళీ మీరు దరఖాస్తు పెట్టుకోండి, పరిశీలన చేస్తాం, అర్హులైతే ఇస్తామని చెప్పని ఏదో సాకు చెప్పి పంపించే పరిస్థితిలో ఈ రోజున కనపడతా ఉంది.
ఈ రోజు కొన్ని పేర్లు అయితే చదవడం జరిగింది కదా, గ్రామ సభలో ఆమోదించుకుంటామంటే మీకు ఇప్పుడు వెరిఫికేషన్ చేయమంటే ఇస్తాము. అప్లికేషన్ మాత్రమే. ఈ రోజు ఆ రేషన్ కార్డు 42 పేర్లు చదివాం కదా, ఆ పేర్లను ఆమోదించుకోవడం చేశాము.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ యొక్క శెట్టిపాలెం గ్రామంలో చెట్టిపాలెము, ఇటిక్యాల, ముళ్ళపాడు ఈ 3 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి.
మరి ఆమోదించుకున్నామంటే అందరినీ ఆ పేర్లు చదివాము. ఎవరైనా విలేజ్ ఉంటే చదివాము వాళ్ళ పంపిస్తాము. రేషన్ కార్డు అయితే
సుమారు 1376 జాబ్ కార్డులు ఉన్నాయి.
ఇందులో వెళ్ళి చదివాము. ఎవరైతే విలేజ్
1376 జాబ్ కార్డులు కేవలము 142 మంది పేర్లు చదివి తూతూ మంత్రంగా మమ అనిపించే పరిస్థితి ఉంది.
మనం తీర్మానం చేసి పంపిస్తాము.
ఈ రోజున ఏదైతే ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నటువంటి కుంట భూమి లేనటువంటి వాళ్లకు మరి 20 రోజులు చేసినటువంటి పని చేసినటువంటి మన కూలీలకు పేర్లు ప్రకటిస్తామని చెప్పని చెప్పారు.
సంబంధించిన పేర్లు చదివేస్తారు. వాటిలో విలేజ్ ఎవరైనా తీసేశారు, ఎవరు అడుగు తీసేయలేదు. ఒక అప్లికేషన్ ఎవరైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి, వాళ్ళు ఎలిజిబుల్ అనేది విలేజ్ చెప్పండి, వాళ్ళ పేరు కూడా తీసేయడం జరుగుతుంది.
మరి అంతమంది పేర్లు చెప్పి కావాల్సినటువంటి వాళ్ళు దరఖాస్తు తీసుకొని గ్రామ సభ ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో నిరుపేదలు ఉన్నటువంటి లిస్టుని చదివినిపించిన సందర్భంలో అర్హులైనటువంటి వారిని సెలక్షన్ చేసేవలసిన బాధ్యత ఉంది. అలా సెలెక్ట్ చేయకుండా వాళ్ళ పేర్లు చదివి లిస్టు తీసుకొని పోయి తర్వాత ఎమ్మెల్యే గారికో లేకపోతే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు టిక్కులు పెట్టేటువంటి వాళ్ళకి ఇయ్యాలని చెప్పని దొంగసాటుగా ఇవ్వాలని చెప్పని చెప్తా ఉన్నారు.
ఆత్మీయ భరోసా అప్లికేషన్ అన్ని చదివిస్తాం.
మీరు పెట్టిన ఉద్దేశం ఏంది?
అప్లికేషన్
గ్రామ సభలో ఎవరైతే మీకు సెలెక్ట్ చేసారో వాళ్ళనే ఆమోదం చేస్తామని చెప్పి పేర్లు చదివి మమ అనిపించి ఆ పేర్లను తీసుకొని పోయి మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగానే ఊరికి 10 20 ఇచ్చే వైనం కనపడుతుంది.
ఏమున్నారంటే ఇప్పుడు అన్ని పంపిస్తాను.
మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అర్హులైనటువంటి వాళ్లకు ఆత్మీయ భరోసా గాని, రేషన్ కార్డులు గాని, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు గాని, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. అది మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఎన్నికల ముందు చెప్పినటువంటి విధంగానే మేము అడుగుతా ఉన్నాం. మీరు ప్రతి ఒక్కరికి మరి 1200 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ రోజున ఏదో సాకు పెట్టి వాళ్ళు ఫిల్టర్ చేయాలని చెప్పని చూస్తా ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూలీలని గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకు తెలుస్తుంది తప్ప ఏది కంప్యూటర్ రికార్డు తీసుకోనో, హైదరాబాద్ సెక్రటేరియట్ లో తీసుకోనో, పంచాయతీరాజ్ శాఖ వాళ్ళ నుంచి తీసుకోనో ఇస్తే అది సరైనది కాదు. గ్రామాల్లోకి వచ్చి గ్రామంలో ఎవరు కూలి వాళ్ళు, ఎవరు పని చేస్తున్నారు, ఎవరికి భూమి లేదు, ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి రేషన్ కార్డు లేదు, ఎవరి అర్హులు అనేది ఈ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాల వాళ్ళకే తెలుస్తుంది. మీరు పేర్లు తీసుకొని ఈడ సెలెక్ట్ చేయకుండా పక్క తీసుకపోయి మళ్ళీ ఏదో మళ్ళీ ఇస్తామని చెప్పని చెప్పే విధానము సరైనది కాదు. ఈడైనా ఒకటే చెప్తా ఉన్నాం, అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి.
అదే విధంగా 1200 రూపాయలు ఇస్తున్నటువంటి ఆత్మీయ భరోసా కుంట లేనటువంటి వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పన్నారు. వాళ్ళు అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలి. అదే విధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా కాకపోతే మీరు ఏదో మొక్కుబడిగా గ్రామ సభలు పేర్లు పెట్టి ఏదో పేర్లు రాసుకొని ప్రజలకు వ్యతిరేకత వచ్చిందని చెప్పని మేము తర్వాత సెలెక్ట్ చేస్తామని చెప్పని మాయ మాటలు చెప్పి మీరు దొంగదారిగా మీ కార్యకర్తలకు ఇవ్వాలని చెప్పని దురుద్దేశంతో ఈ రోజున గ్రామ సభను మీరు పక్కదోవ పట్టించేసి పోలీసు పహరీగా పెట్టి ఒక పోలీసు వాళ్ళని పెట్టి అడిగే క్వశ్చన్కు సమాధానం చెప్పకుండా ప్రశ్నించే గొంతుకను పక్క తీసుకొని పోయే విధానము సరైనది కాదు. కాబట్టి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్ని పథకాలు ఇవ్వాలని చెప్పని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా రేషన్ కార్డు, ఈ రేషన్ కార్డు చాలా విలువైనది. ప్రతిది కూడా బీదోనికి మరి ఏది కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, మరి ఒక కుటుంబంలో ఏ కుటుంబ సభ్యునికి ఆరోగ్యం బాగలేకపోతే ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా కూడా మరి కార్డు కంపల్సరీ అవసరం ఉంది. ఆ కార్డు లేకపోతే ఆరోగ్యశ్రీ వర్తించదు. అదే విధంగా చదువుకున్న పిల్లకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా వర్తించలేని పరిస్థితి ఉంది. మన కుటుంబానికి ముడిపడి ఉన్నటువంటి ఈ నిరుపేద కుటుంబాలకు రేషన్ కార్డు చాలా పరిమాణికంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అర్హులైనటువంటి వాళ్ళు వెంటనే ఈ గ్రామ సభల్ని సెలెక్ట్ చేసి డిక్లేర్ చేసి పోవాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా మరి ప్రజాప్రతినిధి అయినటువంటి వాళ్ళకి తీసుకుపోయే పరిస్థితి ఉన్నది. మరి ఎక్కడ కూడా మరి ఇంత రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గ్రామ సభలు పెడుతుంటే ప్రజాప్రతినిధులైనటువంటి మరి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఎవరు కూడా గ్రామ సభలు అటెండ్ కాకపోవడం చాలా దురదృష్టకరం. ముఖం చాటేసి ఉన్నారా లేకపోతే లబ్ధిదారులు అడిగేస్తారని చెప్పని మరి పక్కన ఉన్నారా అని చెప్పని సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత శాసనసభ్యులు గారికి, ఎంపీల గారికి, మంత్రుల గారికి ఉందని చెప్పని కూడా నేను కోరుతా ఉన్నాను.
రైతు కూలి పేరు మీద కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు రైతు కూలికి 12,000 రూపాయలు ఇస్తానని, ప్రతి రేషన్ కార్డు నాకు నిరుపేదకు ఇస్తానని చెప్పి ఇలా రేషన్ కార్డు పక్కా పెట్టి ఒక ఇంట్లో కుటుంబంలో నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులు ఏర్పడరు. అదే ప్రకారం అందరూ రేషన్ కార్డు ఉన్నా కానీ ఇవాళ కరువు పని బొక్కు ఒకటి సృష్టించి కరువు పని బొక్కుంటేనే మీకు 12,000 రూపాయల స్కీము వర్తిస్తుందని మన కాంగ్రెస్ గవర్నమెంట్ అనడం జరిగింది. తర్వాత ఈ నలుగురు రేషన్ కార్డులో సంబంధించిన కుటుంబంలో ఉన్న కొడుకులు ఏర్పడ్డాక కూడా వాళ్ళకి జాబ్ కార్డు ఒకటే ఉండదు కాబట్టి ఇన్ని రోజుల సంది జాబ్ కార్డు ఏ గవర్నమెంట్ కూడా లాగలేదు. కరువు పని జాబ్ కార్డు వల్ల ఒక ఇంటిలో నాలుగు కుటుంబాలు ఉంటే నాలుగు రేషన్ కార్డులు ఇచ్చారు. కానీ కరువు పని బొక్కు ఒక్కటే ఉమ్మడిగా ఉన్నది. ఉమ్మడిగా ఉండేందుకు ఆ కరువు పని బొక్కు ఒక్కటే ఇలా ప్రజాపాలన పెట్టి ఆ 12,000 రైతు కూలికి లేకుండా ఇట్ట కూడా అన్యాయం చేస్తుందని రేవంత్ గవర్నమెంట్ కి మా శెట్టిపాలెం తరపున తెలియజేస్తున్నా. రేషన్ కార్డు ప్రజాపాలన దరఖాస్తులు ఒక శెట్టిపాలెం నుంచే 1500 దరఖాస్తులలో ఒక 800 దరఖాస్తులు పెట్టావు. 800 దరఖాస్తులలో ఒక్క రేషన్ కార్డు కూడా ఈ రోజు దాకా ఇవ్వలేదు. మళ్ళీ ఈ రోజు కూడా ప్రజాపాలన దరఖాస్తులు రేషన్ కార్డు కొత్తగా పెళ్లి ఏర్పడే వాళ్ళకి రేషన్ కార్డు కావాలంటారు. రేషన్ కార్డు ఒక్కటి ఇయ్యాలంటే రేషన్ కార్డు ఆన్లైన్ లో పేరు డీలర్ చేయాలి. నువ్వు ఏ ప్రకారం రేషన్ కార్డు విడుదల చేస్తారని అడుగుతున్నా. మీసేవలో పోయి పెళ్ళైన అబ్బాయి పేరు, పెళ్ళైన అమ్మాయి పేరు డీలర్ చేపిస్తేనే కొత్త రేషన్ కార్డు ఆన్లైన్ ఓకే అవుతుంది, లేకపోతే అప్పటిదాకా కాదు. నువ్వు ఏ ప్రకారం జనాలు మోసపుచ్చి రేషన్ కార్డు ఇస్తావని ఇది ఇంకా మూడోసారి దరఖాస్తు తీసుకుంటున్నావు. ఇంతవరకు నువ్వు ప్రజాపాలన దరఖాస్తు తీసుకుంటివి, 1 కోటి 6 లక్షల మంది దరఖాస్తు తీసుకొని ఒక్కరు కూడా నువ్వు అమలు చేయలేదు. ఈ రోజు కూడా మళ్ళీ దరఖాస్తులు ఎత్తి దేనికని మిమ్మల్ని శెట్టిపాలెం తరపున నిలదీస్తున్నాను.